ఫేస్బుక్ ఎక్స్లో తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని food corporation chairman M A Faheem cyber crime పోలీసులకు ఫిర్యాదు చేశారు. Telugu scribe, Hawk media house వంటి పేర్లతో ఫేస్బుక్ ఎక్స్లో చేస్తున్న పోస్టులను ఆయన తన ఫిర్యాదులో ప్రస్తావించారు. కొందరు ఫేక్ లెటర్ హెడ్లను ఉపయోగించి తనపై అసత్య ఆరోపణలు చేస్తూ పోస్టులు పెడుతున్నారన్నారు. వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని food corporation chairman M A Faheem కోరారు.
నాలుగైదు గంటలకు నా మిత్రుల ద్వారా సోషల్ పో పోస్ట్ ద్వారా నాకు కొంతమంది కాల్స్ చేసి చెప్పడం జరిగింది.
జర సాక్షిగా అనిపిస్తుంది.
మీ మీద ఒక లెటర్ అనేది అమీన్పూర్ వెల్ఫేర్ సొసైటీ అసోసియేషన్ వాళ్ళు ఒక లేఖ విడుదల చేశారు. దాంట్లో మీరు ఆక్రమణలకు ఏదో పాల్పడ్డారో ఆరోపణలు చేశారు వాళ్ళు. నాకు వెంటనే తెలిసిన వెంటనే దాన్ని ఆ లెటర్ని చూసిన వెంటనే నేను సైబర్ క్రైమ్ ఆఫీస్కి నేను ఆశ్రయించడం జరిగింది. ఫస్ట్ నేను అమీన్పూర్ అసోసియేషన్ ఉందా అక్కడ అని తెలుసుకుంటే, మా వాళ్ళని మా సోర్సెస్ని తెలుసుకొని నేను అక్కడ తెలుసుకుంటే అసలు ఆ అసోసియేషన్ అధ్యక్షుడు కానీ ఎవరు కానీ అట్లాంటి పేరు వ్యక్తి ఎవరు లేరు అని చెప్పారు నాకు. దాని తర్వాత ఆ లెటర్లో ఒకటి మెన్షన్ చేశారు వాళ్ళు, ఆఫీస్ ఏమో చైతన్య స్కూల్ అంటున్నారు. వాళ్ళు అక్కడ ఎక్కడ కూడా ఆఫీస్ హౌస్ నంబర్ కానీ ఏం లేదు, వాళ్ళ వివరాలు ఫోన్ నంబర్ ఏం లేవు, పేర్లు పెట్టిర్రు. మోరోవర్ ఈ పోస్ట్ లా చూసిన తర్వాత నేను వచ్చి సైబర్ క్రైమ్స్ కి చెప్తే వాళ్ళు నిన్న అప్లికేషన్ తీసుకొని నిన్న సాయంత్రం అయిపోయిందని నిన్న సిపి గారు, అడిషనల్ సిపి గారు క్రైమ్స్ లేకుండే, డీసీపీ మేడం కూడా లేకుండే, కావున నన్ను ఈరోజు పదకొండున్నరకు రావాలని వాళ్ళు అడిగారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నా డాక్యుమెంట్స్ పూర్తిగా వారు ఎగ్జామిన్ చేశారు. చేసిన తర్వాత యూఆర్ఎల్స్ ఎవరెవరైతే ఇవి పోస్ట్ చేశారో అవన్నీ వారు పరిశీలించి ఇప్పుడు కేసు రిజిస్టర్ చేస్తున్నాం. దీని మీద మేము కూడా లోతెత్తుగా వెళ్తున్నాము. ఇంటెలిజెన్స్ నుంచి కూడా మాకు దీనికి వచ్చింది. దీని మీద వివరంగా మేము లోతుగా దీని మీద వెళ్ళి మేము దర్యాప్తు చేస్తాము, ఇన్వెస్టిగేషన్ చేస్తామని కూడా సిపి క్రైమ్స్ ఇంకా additional C P crimes D C P madam చెప్పడం జరిగింది. నాలుగైదు గంటలకు నా మిత్రుల ద్వారా సోషల్ పోస్ట్ ద్వారా.
జర సాక్షిగా అనిపిస్తుంది.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, గత నిన్న నుంచి అయితే ఎవరైతే food corporation chairman M A Faheem పేరు ఫహీం మమ్మల్ని డబ్బులు బెదిరిస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు అంటూ కూడా అమీన్పూర్ వెల్ఫేర్ అసోసియేషన్ పేరుతోటి ఒక లెటర్ హెడ్ తోటి అయితే సోషల్ మీడియా చక్కర్లు కొట్టింది. దానిపైన ఫహీం కూడా కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
ఫుడ్ కార్పొరేషన్ ఎంఏ ఫహీం అయితే దీనికి ఈ రోజు సైబర్ క్రైమ్ పోలీసులకైతే ఆశ్రయించాడు. తన పేరు మీద గత వారం రోజుల నుంచి సోషల్ మీడియా వేదిక మీదుగా హైదరా పేరుతున్నా నేను డబ్బులు కావాలని చెప్పుతూ పెట్టిన లెటర్ రాసి పంపించినట్టు సోషల్ మీడియాలో అయితే కొంతమంది వ్యక్తులు, పలానా వ్యక్తులు అయితే ఇతను పెట్టారని చెప్పి అతను ఆరోపణ అయితే చేశాడు. ఈ ఆరోపణ విషయం మీద ఈ రోజు పోలీసులను అయితే ఆశ్రయించి కంప్లైంట్ అయితే కంప్లైంట్ అయితే చేశాడు. దీని వెనకాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నట్టు తన పేర్కొంటున్నాడు. ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా కంపల్సరీ ఖచ్చితంగా వాళ్ళని వెలికి తీసి వాళ్ళని శిక్ష అర్హతగా తీసుకెళ్తారని చెప్పి ఫహీం అయితే చెప్పడం జరిగింది. ఇది నేను డబ్బులు వసూలు చేయడానికే ఇది లెటర్ ఫేక్ లెటర్ దీని లెటర్ తయారు చేశాను చెప్పి ఫేక్ లెటర్ తయారు చేసి సోషల్ మీడియా వేదికలో ప్రచురించినట్టు ఆయన పేర్కొన్నారు. సో సైబర్ పోలీసులు కూడా ఈయనకు ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే మేము ఖచ్చితంగా లోతుగా దీన్ని దర్యాప్తు చేపట్టి ఇది ఎవరైతే ఫేక్ లెటర్ అయితే సోషల్ మీడియాలో ఒక ప్లాట్ఫామ్ గా వేదిక చేసుకొని ప్రచారం చేస్తే వారి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎంఏ ఫహీంకి అయితే చెప్పడం జరిగిందని చెప్పి తెలుసు చెప్పారు సంపత్.
మరి చందు, ముఖ్యంగా ఈ ఎంఏ ఫహీం సంబంధించి ఏదైతే ఈ అమీన్పూర్ అసోసియేషన్ తోటి ఈ లెటర్ హెడ్ రిలీజ్ చేశారో, మరి ఎవరు చేశారు, ఇది కావాలని చెప్పి ఏదో ఎవరైనా వెనుకుండి ఈ లెటర్ ద్వారా ఫహీం మీద ఇట ఇటువంటి అసత్య ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు ప్రచారం చేయాలని సృష్టి చేస్తున్నారా? వారి గురించి ఏమైనా ఫహీం చెప్పడం జరిగిందా?
ఖచ్చితంగా ఆయన బీఆర్ఎస్ పార్టీ మీద అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పనిగట్టుకునే తన కార్పొరేషన్ చైర్మన్ తీసివేయాలనే ఉద్దేశంతోనే ఈ పనులు అనేది చేస్తున్నారని చెప్పి పడని వ్యక్తులు అంటే పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు తనకు వ్యక్తిగతంగా శత్రువులుగా భావించుకొని తనకున్న పదవిని తీసేయడానికి ఒక ఉద్దేశంతోనే ఈ పని పొడిగట్టినట్టు ఆయన భావిస్తున్నాడు. దీని మీద అయితే ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం అయితే సీరియస్ గా ఉన్నాడు. దీనిపై నిత్యం ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులు అయితే సైబరాబాద్ పోలీసు అయితే దిగా పెట్టి పట్టుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. సంపత్.
Okay, thank you Chandu.